సమస్తదేవతా బ్రాహ్మణ యజ్ఞమశ్వినో బృహస్పతిర్దేవా మంగళమాంగళ్యే శివే సర్వార్థసాధకే పూజితో యస్సురాసురైః. శుభవాసరే శుభవాసరే శుభనక్షత్రే విద్యారంభే వివాహే చ శ్రీరామం భూయో భూయో
ముఖ్యంగా ముఖ్యంగా తెలంగాణ రాష్ట్ర ప్రజలందరికీ నా నమస్కారాలండి. నేను మాట్లాడుతున్నాను ఆరోహి ఎర్ర, కరీంనగర్ నుండి. ఆ, మీ అందరికీ తెలుసు, ప్రతి సంవత్సరం వేములవాడ రాజన్న రా-, రాజ రాజరాజేశ్వరి దేవస్థానంలో శివకళ్యాణం జరుగుతుంది. ఈ సంవత్సరం కూడా అలాగే జరిగిందండి. కానీ ఈ సంవత్సరం చాలా స్పెషల్గా జరిగింది. అంగరంగ వైభవంగా దేవస్థానం ప్రాంగణంలో ఏర్పాటు చేయడం జరిగింది. ప్రతిసారి మేము ఆ తొక్కిలిసలాట్లో చాలా కష్టపడుకుంటూ దేవుణ్ణి దర్శించుకోవడానికి వెళ్ళడం జరిగింది. కానీ ఈ సంవత్సరం మాత్రం చాలా అద్భుతంగా, చాలా కన్నుల పండుగ జరిగింది. దానిలో భాగంగా మేము పసుపు కొమ్ము మెల్లో వేసుకొని శివుణ్ణి స్మరిస్తూ జీలకర్ర బెల్లం పెట్టుకొని తలంబ్రాలు పోసుకోవడం జరుగుతుందండి. అందరూ మేము ఇలా చేయడానికి గల కారణం ఏంటంటే తెలంగాణ ప్రజలందరూ సంతోషంగా ఉండాలి, అష్ట ఐశ్వర్యాలతో, సుఖ సంతోషాలతో, భోగ భాగ్యాలతో ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మీ ఆరోహి ఎర్ర.
అందరికీ నమస్తే అండి. నా పేరు స్నేహ, నేను తెలంగాణ జిల్లా వాసురాల్ని, నా వరంగల్ నుంచి వచ్చాను. రాజన్న సిరిసిల్ల వేములవాడ రాజరాజేశ్వర స్వామి వారి కళ్యాణానికి ఈరోజు మేమందరం కూడా మా ట్రాన్స్జెండర్స్, మీ మా శివశక్తులు, అదేవిధంగా మా జోగిని అందరం కూడా రావడము నిజంగా మాకు చాలా సంతోషంగా అనిపించింది. అంటే ఒకప్పుడు శివ కళ్యాణం అంటే ఇక్కడ గుడి వరకు చేసేవారు, కానీ ఇప్పుడు ఈ శివ కళ్యాణం గురించి తెలంగాణలో ఈ శివ కళ్యాణం అంటే ప్రత్యేకత ఏంటి అసలు అంటే, ఇక్కడ ఈ యొక్క శివుణ్ణి యొక్క ప్రతి ఒక్కరు కూడా శివుణ్ణి పెళ్లి చేసుకుంటారు. ఇక్కడ అంటే రుద్రాక్షతో పెళ్లి చేసుకొని ఆ శివ ఆ శివుణ్ణి పెళ్లి చేసుకుంటాం అన్నట్టు ఇది ఈ గుడి యొక్క ఆచారం, ఇది ఇక్కడ సాంప్రదాయం ఇది. ఆ సాంప్రదాయ భాగంగా ముఖ్యంగా ఇక్కడ జోగినీలు కానీ, శివశక్తులు కానీ, ట్రాన్స్జెండర్స్ కానీ మేమందరం కూడా ఈ శివుణ్ణి పెళ్లి చేసుకుంటాము. ఇదే రోజు ఇక్కడ మేమందరము వచ్చి సాక్షాత్తు ఆ శివుణ్ణే మేము పెళ్లి చేసుకున్నట్టుగా అక్కడ తలంబ్రాలు పోసేటప్పుడు మేము తలంబ్రాలు పోసుకోవడము, అక్కడ తాళి కట్టే ముందు అమ్మవారికి మేము తాళి కట్టుకోవడము, జీలకర్ర బెల్లం పెట్టే ముందు మేము జీలకర్ర బెల్లం పెట్టుకోవడము, అంటే శివునితో మేము కూడా స్వయంగా పెళ్లి చేసుకోవడం భావించి ఈ శివ కళ్యాణంలో మేము పాల్గొంటాము. ఇది మాకు ఆ దేవుడిచ్చిన వరం ఇది. అదేవిధంగా పోయినసారి కనుక చూసుకున్నట్టయితే ఈసారి కనుక చూసి చాలా స్పెషల్ స్పెషల్గా అన్ని కల్పించారు మాకు, మా ట్రాన్స్జెండర్స్ అందరికీ కూడా. ఎందుకు అంటే గుడి లోపల చేసినప్పుడు ప్లేస్ కొంచెం చిన్నగా ఉండేది, కానీ ఈసారి మళ్ళీ ఇక్కడ బయట చేసి మా అందరికీ ప్రత్యేకంగా ఒక ప్లేస్ కేటాయించి మమ్మల్ని గౌరవించి మమ్మల్ని లోపల కూర్చోబెట్టారు. ముఖ్యంగా ఇక్కడ గుడి యాజమాన్యం అందరూ.
మహేశ్వరాఖ్య పంచమూర్తి మన్వాద్యా స్మృతయః పుర మంగళానాం
మాహేశ్వర్యాది సప్తమాతॄణాం చతుర్వింశతి మూర్తీనాం సూక్ష్మసహస్రాంశమాంశ ప్రభేద విజయ నిష్పాద స్వాయం భువానల వీర రవురవ మకుట విమల చంద్ర లలిత సిద్ధాంత సంతాన సర్వోక్త రాజమాన పురందర ఉదమహయమ నిర్వృతి వర్ణవాయవ్య కుబే
రాష్ట్రం ధారయతాన్.
వార్షిక భోజన భాషా భూపాల విజిత్రే
నమస్తే అండి, నా పేరు ఆశ. మేమందరం కూడా కరీంనగర్ నుంచి వచ్చాము. ఆ, కరీంనగరే కాదు, ఆ, జిల్లాలో ఎక్కడెక్కడ జిల్లాల వారుగా వచ్చారు. ఎందుకంటే ఈరోజు అంగరంగ వైభవంగా అంటుతున్నటువంటి వేడుక కళ్యాణ వేడుక శ్రీ శివుంది అండి. శివపార్వతుల కళ్యాణ వేడుకకు మేమందరం కూడా వచ్చాము. ఆ, ఇక్కడ వసతులు కూడా చాలా బాగున్నాయి. ప్రతి సంవత్సరం లాగానే ఈ సంవత్సరం కూడా ఈ కళ్యాణ మహోత్సవానికి మేమందరము ఆ శివశక్తులము, జోగినీలము, ట్రాన్స్జెండర్స్ అందరూ కూడా తండోపతండాలుగా వచ్చారు. వసతులు అవన్నీ కూడా ఏర్పాటు చేశారు. ప్రత్యేకత ఏంటంటే ఈసారి ఆ, పట్టు వస్త్రాలతో పాటు స్వామివారితో పాటు ట్రాన్స్జెండర్స్ మైన మమ్మల్ని కూడా ఇన్వాల్వ్ చేసి తీసుకురావడం అనేది మాకు చాలా సంతోషంగా ఆ, భావిస్తున్నాము.